కాకినాడ పల్లంరాజు నగర్ రోడ్ నెంబర్ 3 దగ్గర వారాహి ఆరోగ్య డ్రై ఫ్రూట్స్ సముదాయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు విచ్చేసి షాపును ప్రారంభించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేలను వారాహి డ్రై ఫ్రూట్స్ అధినేతలు ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమం అనంతరం వారాహి ఆరోగ్య డ్రై ఫ్రూట్స్ అధినేతలు ఎన్ శివ, నానాజీ సంయుక్తంగా మాట్లాడుతూ ప్రజలందరికీ అందుబాటు ధరల్లో ఉండే విధంగా మా స్టోర్లో డ్రై ఫ్రూట్స్ని అందుబాటులో ఉంచామని, అదేవిధంగా మా స్టోర్ని ప్రారంభించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకి, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజుకి కార్యక్రమంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కె లోవరాజు, నందిపాటి లక్ష్మీనారాయణ మిత్రులు పాల్గొన్నారు.
తీసుకోండి.
పట్టుకుంటాను, పట్టుకుంటాను.
వంశీ, నువ్వు మీ అని ఇలా రండి.
కొంచెం ఆయన ద్వారా చేసింది. చాలా అభివృద్ధి అయిందండి. చాలా పెద్ద పెద్ద బ్యాంకింగ్ అయిపోయిందండి మాకు. బ్యాంకింగ్
కొంచెం అలా
ప్రహరీ మొత్తం.
తీసుకోండి, తీసుకోండి, తీసుకోండి సార్. నేను పంపిస్తానండి, నేను పంపిస్తాను.
అందరికీ నమస్కారం అండి. మాది మొదటి బ్రాంచ్గా వినాయక డ్రై ఫ్రూట్స్ అండ్ రెండో బ్రాంచ్గా శ్రీ ఆరోగ్య డ్రై ఫ్రూట్స్, మూడో బ్రాంచ్గా వారాహి ఆరోగ్య డ్రై ఫ్రూట్స్ అని స్థాపించామండి. ఇది కేవలం మెయిన్ వ్యక్తులకే కాకుండా సామాన్య వ్యక్తులు కూడా అందుబాటులో.